పిల్లులు పడుకున్నాయా?
పొయ్యిలో పిల్లి పడుకుందా? అవ్వ కావాలి, బొవ్వ కావాలి, మా ఆయన కూడా మందు కావాలంటే ఎక్కడి నుంచి వస్తుందా?
అమ్మా దాసి గదులారా, అమ్మా నాయకలారా, చెల్లెలరా,
ఓ ఓహో
అమ్మా
అమ్మ బొమ్మడికే గోడ్ర బండ.
నా రెండమ్మా దాసులరా, అమ్మా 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 నాకు ఓ పోచమ్మా, అమ్మా డొంకలోన పోతున్నా అమ్మా
నాకు నాకు డొక్కలో పోటొచ్చారు.
అమ్మా
అమ్మ బొమ్మడికే పేరు తెచ్చుకో, పేరు తెచ్చుకో.
అమ్మా నేను వరుగురిని కన్నానలా ఒకటి రెండు అమ్మా అమ్మ ఇటువంటి బాధే లేదు అమ్మా అమ్మా
ఓ అలాగే తెలిసే కన్నా అది ఎలా కన్నావులే. అమ్మ బొమ్మడికే
అమ్మ దూలభరము చూడండిలా
ఓహో
అమ్మా అమ్మ దూలానికి తలయ్యరు అమ్మా
యాడికమ్మ యాడిక అమ్మ తోలరికే తడయ్యారు.
అమ్మా
అమ్మ బొమ్మడికే బాబా నువ్వు ఏడుతుంది నాకు ఏడిపోతుందా?
నాకు ఎడమకి లోయమ్మా అమ్మా
అయ్యో యాడికా
అమ్మా అమ్మా
పాపం.
నాకు ఎగలాగు అమ్మా
నాకు ఎగలాగో ఉన్నానమ్మో.
అమ్మా
అమ్మ బొమ్మడికి అమ్మ మనిషి రాత మానుకొస్తుంది. ఏడ్చుకో ఏడ్చుకో.
నాకు కుడిమకి లోయమ్మా
ఓహో
అమ్మా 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 నాకు దిగులాగు తినగలా అమ్మా
యాడికమ్మ యాడిక పిల్ల. అమ్మ దిగలాగో పిల్లలమ్మో.
అమ్మా
అమ్మ బొమ్మడిగా గోపురం మొండగాన అమ్మ బొమ్మంటే దేవుడు తెలుసు.
అమ్మా బాబాయి బాదోయమ్మా అమ్మా
బాగా మాదిరికి వెళ్దామా?
అమ్మా అమ్మనే పడవాలి నోయమ్మా అమ్మా
ఊరుకమ్మ ఊరుకో.
అమ్మ నేను పడమా లేరే
అమ్మా
అమ్మ బొమ్మడికే.
కాళ్ళు పడిపోతానే బాబా.
అయ్యో బాబా, కాళ్ళు నీళ్ళు లంబడి పడుపులు చచ్చిపోతాయి అమ్మా.
అమ్మా చెట్లో దూకేనా
అయ్యో బాబా, సరే సర్లే వద్దమ్మా, సైల చేపలు పోతాయి, సైల చేపలు చచ్చిపోతాయి.
అమ్మా?
ఓయ్ బాబా, సైకిల్లో పడద్దే బాబా.
సైకిల్లో పడిపోతానే బాబా.
ఒలే ఒలే మార్కండేలమ్మా, పిల్లంత బాధపడిపోతుందా?
ఏమా చాలా బాధపడిపోతుంది బాబా.
పిల్లంత బాధపడిపోతుంటే ఇంకో ఈ వాడపొరలో ఆడ ఆడవారు ఉన్నారా?
ఆ ఓయ్ ఆ ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
బోళ్ళు మంది ఉన్నారు ఇలా కూర్చుని. ఆ రామాయణం కాడ కూర్చున్నారు, ఎక్కడ కూర్చున్నారు, వెనకాల కూర్చున్నారా?
అవునవును, ఆ చాలా మంది ఉన్నారే బాబా.
ఆడవారికి ఆడవారు సాయం అంటారు, మగవాళ్ళకి మగవాళ్ళు సాయం అంటారు.
మరి ఆడవారికి ఆడవారు సరిపోతుంది మగవాళ్ళు. అవును.
ఆడపిల్ల బాధపడిపోతుంటే ఈ నా సైతులు అలా చూస్తున్నారు తప్ప ఈ నా సైతులు అనుకో ఒక నా సైత కాకపోతే ఒక నా సైత కన్నా జాలి కనికరం అనేది ఉందా?
ఆ ఏరా సైకిలు? ఆ ఊరుకో ఊరుకో, వీళ్ళందరూ కేకేస్తున్నావా?
ఏ ఏ ఆ
గోపురం మండ ఎవరు మలకప్ప, నీకేం తెలుసు?
ఏ
ఈవిడ మీద పెద్ద పార్టీ కట్టేశారా?
ఇది వాడపొరలో కూడానా?
ఆ ఈవిడ మీద ఎంత పార్టీయో యా నీకేం తెలీదా?
ఏ ఏమైందే? ఏం తెలీదే?
అయ్యా ఈవిడ నీళ్ళు వేసుకుందాని ఇంటికి వీళ్ళ అమ్మ వీళ్ళ
ఇవి నీళ్ళేసుకుందని వీళ్ళు పుట్టింటి కాడి నుంచి
ఆ రెండు బిందులు వాటు సీటు కొంటారే బాబా.
రెండు బిందులు ఆటో సీటు పంపారా?
ఆ అయ్యా ఇరికి పొరికి పంచిపెట్టుకోవాలి కడుపు సెలవు కోసం.
ఏం జరిగిందే? అయితే
వీళ్ళందరికీ పెడితే మనకేమొస్తుంది?
అని
ఇంట్లో కూర్చుని ఉండనే ఉన్నా కాజా మీద కాజా తినేసింది.
అయ్యి బాబోయ్,
ఇప్పుడు అందమ్మంటే ఇందమ్మంటే పెడితే వస్తారు, లేకపోతే లేదు.
ఆనాడు పెడితే ఆలోద్దురా.
ఆ ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారా?
అందుకని వీళ్ళు అందరం దూరంగా ఉన్నారు. ఇప్పుడు దాకా రామానంద ఇక్కడ కూర్చున్నారా?
ఆ
అందుకని రామలింగడు పోయాలి అందరూ అక్కడ చూస్తున్నారు.
అలా కాదే బాబా, మన ఆనరామ గారు టీ ఇచ్చారా?
ఇచ్చారు.
ఇచ్చారు కాబట్టి ఇప్పుడు దాకా కూర్చున్నారు.
ఓహో, అంటే
టీ ఇవ్వకపోతే వచ్చారు, టీ ఇవ్వలేదు మంచం కేకేస్తున్నారు.
అంటే పార్వతమ్మ పాపం టీ ఇచ్చింది కాబట్టి వీళ్ళందరూ కూర్చుని చూస్తున్నారు.
ఆ ఇప్పుడు దాకా కూర్చున్నారు. అవును, ఎప్పుడో వెళ్ళిపోదురు.
లేకపోతే ఎప్పుడో దుకాణం చేస్తుంది. ఓ ఎడితేనే వస్తారా?
ఆ ఏళ్ళ రోజులు పెడితేనే వస్తారే బాబా.
పెట్టకపోతే ఎవరు రారా?
అమ్మ నువ్వు రాక నీకు ఉండట్లేదు కదా, వద్దమ్మా ఆవిడకి ఉండట్లేదు, నువ్వు రాక కూర్చో.
ఒలే ఒలే ఒలే
నీ పెద్ద
యా
ఒలే రండి అమ్మ, గుండెత్తి కాజాలు ఇస్తాను రండి.
గుండెత్తి కాజాలా పొద్దున కిర్రా కొట్టేట్టుకుని అమ్ముకో.
నీ నీలాటే నీలాంటిది అందంట. అన్న అయిపోయిన తర్వాత బోళ్ళు ఉన్నాయన్నదంట.
ఆ తుప్పట్టు పోనీ
మా అమ్మగారు తెచ్చిన కాజాలు ఉన్నాయి.
ఎప్పుడు ఎండలా తెచ్చి
ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో పెట్టావా? అలాగొంచెం పాడైపోకుండా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టిందంట. లాయన అరే కటా బాధల తల్లే బాధ పడిపోయే బాధ. అరే నిన్న నెలారే బద్ద నెలారే బద్ద కటబాధల తల్లే బాధ పడిపోయి బాధ పడిపోయి. అరే నిండు మొదలల్లా నిండు మొదలల్లా నేలారే పొద్దు నేలారే పొద్దు. చిన్నల్లిల్లమ్మ నా కట్ట బాధల తల్లే బాధ పడిపోయి బాధ పడిపోయి ఏ ఎంత జాగ్రత్త తల్లే పేరమ్మాదేవి పేరమ్మాదేవా. ఒలే మార్కండలమ్మా, ఏయ్ నాయనా ఏమయ్యా యమరమ్మ నదల్లే ఎరగలవారి పిల్ల ఎరగలవారి పిల్ల రాజవాడ వెలగా రమ్మవడలకమ్మ రమ్మవడలకమ్మ.
ఓయ్ ఈ పొట్టు పండాలి ఈ పంచి కట్టుకునేలాగా ఉంది.
అంటేనమ్మా లోకానికి దేవుడు భగవంతుడు జన్మిస్తున్నారు తల్లి.
ఓహో
దేవుడు వెంకటబా జన్మిస్తున్నారు కాబట్టి కూర్చున్న భక్తులందరూ కూడా ఈ చెయ్యి కూడా ఏ
ఓహో మరి రాసే కాలి లేదు.
అంటేనమ్మా లోకానికి దేవుడు భగవంతుడు జన్మిస్తున్నారు తల్లి.
ఓహో
కూర్చున్న భక్తులందరూ కూడా బాగా భగవంతుడు జన్మిస్తున్నారు కాబట్టి ఎక్కడవా మీద భారం వేసుకుని ఏకాంతముగా భక్తులతో నిష్టతో కూర్చున్న భక్తులందరూ కూడా ఒక్కసారి గోవింద నమస్కారం చేయాలమ్మా.
ఆహా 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 ఆహా
మా దేవుడు వెంకటమా జన్మిస్తున్నారు, అందరూ కూడా గోవింద నమస్కారం చేయాలి.
ఆహా
ఆ గోవింద అన్నారా?
ఆహా
అస్సలైన పడతలేదు
నేను మళ్ళీ పెట్టించండి
అంటారంటవా? దేవుడు జన్మిస్తున్నారమ్మా, అందరూ కూడా గోవింద నమస్కారం చేయాలి. అందరూ ఒక్కసారి దేవుడు వెంకటమా జన్మిస్తున్నారు కాబట్టి ఒక్కసారి అందరూ గోవిందనాలి. ఆ గోవింద
ఆహా.
యాడో గురుగారు, చిన్న మాట చిన్న మాట
అయ్యో బాబోలే, ఏ అమ్మా
ఏమాట
చేతుల్లో ఇస్తే నోరు రావట్లేదండి.
నీకు అలా కాదబ్బాయి, మొన్న మన నరసింహ గారు గారు చేసామా,
యారా
అవునండి, చేసాం చేసాం.
ఒకళ్ళు గోవిందనం అంటే బోలు మంది అనేవారు.
ఆ ముప్పై ఐదు అన్నారు నా యాల.
ఉన్న గోల్దుకుని మొత్తం ఇంకా సినిమాల మీద టీవీలకి అరబలు పడిపోయి బత్తి బత్తి తక్కువ అయిపోయింది అన్నమాట.
సీరియల్ సీరియల్ అవునండి,
గోయిందంటే పాపం కదమ్మా.
అవునమ్మా అవును.
గోయిందంటే ఒక గుడిలోకి వెళ్ళి ఒక పేద వేమనికి గోవిందారబోస్తే ఎంత మోక్షం కలుగుతుందో అంతకన్నా మోక్షం కలుగుతుంది.
ఓహో
గోవిందనామములు అంత మోక్షం ఉంది.
అవును
గోవిందంటే పాపంగా తల్లి.
అవును.
ఒక్కసారి అందరూ కూడా గోవింద నమస్కారం చేయాలి. ఆ గోవిందే
అబ్బో మరి ఎవరు అనరా?
అయ్యో బాబోయ్, మీరంటే అన్నాను తప్ప గురు గురుగారు మా
మేము మాత్రం అనమండి.
యా కిరాయమ్మ.
వాడకొ వడకొరలో మాత్రమేమో గోవిందనే అనమండి అంటున్నారు వీళ్ళు. ఏమ్మా అనరసలని అలా కాదు గో బాబు మార్కండేల బాబు, ఇప్పుడు ఒక మోగబ్బాయి ఉంటాడు, ఇలా దారంటే వెళ్ళిపోతాడు.
అవును. ఆ రోడ్డు అంటే వెళ్ళిపోతాడు.
వాడిని కాకేసి గోవిందనమంటే అనగలడా?
ఆ అనలేడండి.
అనలేడు.
ఆ ఆ నోరు లేకండి.
ఎందుకు అనలేడు? ఆడికి నోరు లేక గోవింద అనలేడమ్మా.
ఆ అనలేడండి. ఆ అవునవును అనలేడండి.
ఒక సోటబ్బాయి ఉన్నాడు, గోవిందనమంటే అనగలడా? అనలేడు.
ఆ ఆ కానీ వినపడక రోడ్డు అంటే ఎవరికి
ఆడికి అందారని ఉంటాది. మనం చెప్పేది అర్థమవక మొక్కబ్బాయి కూడా సోటోడు కూడా గోవిందనలేదు.
ఆ ఆ అవును.
మీరు కూడా ఆ టైప్ అయినా అంతేనా?
ఆ అయిపోయింది. ఆహా నోరు లేనట్టండి.
మీరు గోవిందనామం లేకపోతే వాళ్ళతో సమానమే మాట మీరు కూడా.
ఆ అవును.
అమ్మా ఒకసారి గోవిందనాలి.
ఆ అలా
ఆ గోవిందుడు నారాయణ భగవంతుడు వెంకటబాబు నా దేవుడు వెంకటబాబు లోపల పుట్టగానే దేవుడు వెంకటబాబు పుట్టకన్నమ్మా ఆకాశమంతా భూలోకమంతా అందుకే ముగ్గురైపోతుందట.
అందమైపోయింది, అలికి ముక్కటైపోయింది.
దేవుడు వెంకటబాబు పుట్టగానే బాలలు
బాలలు
బాలలు గోవిందనామమ్మ. కానుక దేవుడు వెంకటబాబు పుట్టినప్పుడు పుట్టినట. అప్పటి నుంచి పడుపుడు వరకు పెరుగులో ఉంది తప్ప
ఆ తరుగుదము లేదండి.
ఇప్పటికి ఎక్కడా చదవలేదమ్మా వెంకటబాబు నామము. ఎక్కడ ఒకటి కానీ నాయనా పుట్టిందా మంగమ్మ పుట్టిరా మరుగయ్యాలేరా.
మంగాదలు పుట్టిన మరి గడియల మంగాదలు శీలకుతులు ఒక మంది జన్మించారమ్మా.
ఆ నూట మంది కలిగించారు.
వరహగుండగా పుట్టిందా ఇద్దరా నలుగురు ముద్దుగా పుట్టింది. ఇద్దరు తర్వాత ముద్దుగా పుట్టిందట ఈ నాంచారమ్మ.
ఆ దీవెనాచారు
ఒలే సూర్యకాల, ఒలే చంద్రకాల, ఈ పేరు గర్భములో బాలుడు తేడంట.
ఏమో చంద్రకళ
వారు బాలుడే కాదంటే భగవంతుడు అంట. పేరమ్మ గర్భమున బాలుడు కదట.
పాలుంటాడంట, భగవంతుడంట.
వైకుంఠ మేలు అరవై కోట్ల జహవరాశులకి
ఆ విష్ణుమూర్తమ్మ ఆధారమంటే అది పురుషుడమ్మ.
వైకుంఠ వాసుడంట.
ఆ చూసేస్తానే సరే అంటుంది వెళ్ళొద్దని.
వెళ్ళొద్దామా? ఎంకేం పిన్ని వెళ్ళొద్దామా? అలాగే నాయన. దూతరు వచ్చారట. దూతరు వచ్చారట. మా ఎక్కడ బాబుకి అందాసందాల బ్రేక్ చేస్తున్నారట. ఒరే సూర్యకాల, ఒరే చంద్రకాల, ఒరే మనగు మన బావ కన్నా ఎంత అందగాడు, ఒలే ఎంత అందగాడు, ఒలే సుహేకాల, ఒలే చంద్రకాల, ఒలే ఒలే సుహేకాల.
ఎంత అందగాడు, ఆ ఆ ఎనభై ఐదు అక్క చంద్రకళ చంద్రకళ ఎంత అందగాడు,
మన బావ ఏం కన్నా ఎంత అందగాడు, ఒలే ఇంజరము బాబాకున్నది.
ఇక్కడ ఉంది.
నాలుక నక్షత్రం బాబాకున్నది. ఆహా ఏపున నాలుగున ఒలే సూర్యకాల, ఒలే
ఇద్దరు మంది, నక్షత్రం మంది, చంద్రకళ
కట్ట కసలు రవడమ్మ కలుగురుగా రవణ. అలా అందసందాల పనిచేశారు. ఎవరు వాహనం ఎక్కి వారింటికి వెళ్ళిపోయారు.
వారింటికి వెళ్ళిపోయారు.
ఆనాడే కన్న తల్లి పేరమ్మదేవ గారు భగవంతుడైన ఎంకన బాబుని ఉయ్యాల వేసమ్మ తల్లి గారు పేరమ్మదేవి అలా గాలపాడుతుంది పోయమ్మ. రావాలమ్మా, ఐదుగురు పేరెంటలు రావాలి. మీ అబ్బాయి అమ్మాయి అందరు రావాలి, రావాలి. పార్వతమ్మ, పార్వతమ్మ, నేను కేకేస్తుంది నీకు వినబడిందా? సోచర్వదిడుగాని
అబ్బా కంగారు మాట్లాడుకుంటారా?
రావాలి. మీ అబ్బాయి మీ అమ్మాయి అందరు రావాలి.
రామ్మా, మళ్ళీ మళ్ళీ రేపు ఆడతాంలే.
ఆ మొత్తం అందరు రావాలి.
మొత్తం మీ పాప మీ అబ్బాయి
మీ పాప మేము వేసుకుని
మీరు వెయ్యకపోతే చెప్పండి, ఆ పుణ్యం మేము పట్టిపోతాం, మేము వేసుకుందాం.
రండి. రావాలి, ఐదుగురు పేరెంటలు రావాలి ఇలాగా.